హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మూడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు ఎన్ని వచ్చినాయో, రేట్ ఎంత పోయినాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకంటే ముందుగా కొమటికుంటలో ముప్పై ఒక్క వేల ఐదు వందలు అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టారు. మరి వారు అమ్మారా లేరా అనేది తెలియదు ఇంకాను. అంటే ఆ రేట్ అయితే పెట్టాడు ఆయన, శ్రీనివాసులు అనే అతను. ఇక నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ డిసెంబర్లో కటింగ్ పడే కాయలకి ఇప్పుడే ముప్పై వేలతో అడుగుతున్నారని చెప్పేసి కూడా మళ్ళీ ఒకసారి కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు పదహైదు టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు కూడా లాస్ట్ వీక్లో మా లాస్ట్ వీక్లో త్రీ డేస్ మాదిరిగానే ఈరోజు కూడా రేట్ అయితే పోవడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు ఎనిమిది వేలు, మీడియం అంటే మధ్యస్థంగా పదివేలు, ఇక టాప్ రేట్ వచ్చేసి పదహైదు వేలు అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. నేను మా తోటలో ఏ మందులు స్ప్రే చేస్తానో చెప్పమని అడుగుతున్నారు ఒక అతను. ఖచ్చితంగా చెప్తాను. అయితే మీ తోటలో ఏం వ్యాధులు ఉన్నాయో నాకు తెలిస్తే నాకు చెప్పడానికి ఈజీగా ఉంటుంది, నేను దానికి ఏం స్ప్రే చేస్తాను అని. కాబట్టి మీరు కామెంట్ అయితే కరెక్ట్గా పెట్టండి, అంటే పలానా వ్యాధి గురించి అని ఖచ్చితంగా అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చేసుకొని అయితే వీడియోని అయితే చూడండి. Thank you for watching. జై హింద్.